కథకు సెల్లబెట్టిన దాతలు భార్య చంద్రవ్వ, పెద్ద బిడ్డ విజయవ్వ, పెద్దల్లుడు నర్సయ్య, చిన్న బిడ్డ సులోచన, చిన్నల్లుడు గౌరయ్య, మనమలు మనమరాళ్ళు కిరణ్ పద్మ, రాజు రేణుక, జగన్ శిరీష, అనిల్ వైష్ణవి, సుమను శాలిని, మనమరు మనమరాళ్ళు సిరిచందన, నందిని, అక్షిత, మనస్విని, మాన్సి, అనయ్ క్రిష్, రిహాన్స్. ఆత్మగల్ల బిడ్డలు, ప్రేమగల్ల మనవలు, మనవలు మనవరాళ్ళు. మా తాత రాజయ్య లేడు, మా బాపు గల్ల రాజయ్య లేడా అని ఓ బాపు రాజయ్య, బాపు నువ్వెక్కడ పోతివి బాపు? నువ్వు కట్టిన ఇల్లిడిసి రాజయ్యా, పెట్టిన పొయ్యిడిసి బాపు, పొనుతవ్వ నీకు దొరికిందా? ఓ బాపు రాజయ్యా, బాపు నువ్వు వంగనే అవ్వ చంద్రవ్వ అదికి రాలేదా? నీ ఇద్దరు బిడ్డలున్నారా నీ అదికి రాలేదా? తమ్ముడు సీనన్నను గలవపోయినవా బాపు? మల్లెన్నడత్తవు మాట్లాడిపోతావా రాజయ్యా? నాయనా నువ్వు పోయిన పోకట అటే పోతివా ఓ నానా? నువ్వు మల్ల తిరిగి రాకపోతివా రాజయ్యా?
పైన పోకడలు అటే పోతివా నానా,
బాపు
మల్ల తిరిగి రాకపోతివా రాజయ్యా.
నీ రుణాల బంధం మారిందా ఓ నాన్నా? నీ రూపురేఖలే మారేనా రాజయ్యో?
రుణాల బంధం తీరిందా ఓ నానా, నీ రూపురేఖలు మారిపాయనా రాజయ్యా.
బాపు నువ్వెళ్ళిపోవంగా రాజయ్యా, ఓ నానా రాజయ్యా, నీ ఇద్దరు బిడ్డలు నీకు అదిగి రాలేదా బాబు? నీ మనవలు మనవరాళ్ళే తాత తాత అని పిలుస్తున్నారు బాబు. బంతి పువ్వు సాయ బంగారు ఒక మేడవాయనే, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి బాపు, నువ్వు తిన్న కంచం ఇడిసి బాపు, నువ్వు పడుకున్న మంచం ఇడిసి బాపు, పోను తొవ్వ నీకు దొరికిందా? మా అవ్వ చంద్రవ్వ ఏడుతున్నదే, మల్లెన్న నత్తవు బాపు, నీ మాట దొరకది బాపు, నీ గుణము దొరకది బాపు, ఆత్మగల్ల గుణము అగ్గిదేవుని పాలైపాయన రాజయ్యా.
ఇక పోతున్నా నా బిడ్డ విజయవ్వ, ఇక నేనెళ్ళి పోతున్నా నరసయ్యా.
పోకడలు అటే పోతివా ఓ నానా, మళ్ళ తిరిగి రాకపోతివే రాజయ్యా.
నా పెద్ద బిడ్డ విజయవ్వ, పెద్ద బిడ్డ అంటే బిడ్డు, నాకు లేని ప్రేమలుండనే బిడ్డు. నా అల్లుడా నరసయ్యా, ఇక నేను పోతున్నా అల్లుడా. నా చిన్న బిడ్డ సులోచన, నా చిన్నల్లుడా గౌరయ్యా, కొడుకులైనా అల్లుళ్ళే అనుకున్నా, అల్లుళ్ళైనా కొడుకులే అనుకున్నా. నా బిడ్డ సులోచనమ్మా, నా బిడ్డ విజయమ్మ, మీ తమ్ముడు వేణ తొవ్వ, తమ్ముడు శ్రీనివాసు తొవ్వ నాకు దొరికింద బిడ్డలాలా. మేము ఒకలమోయి ఒకల ఉన్నా బిడ్డలాలా, మీకెంత ఉండునే. ఏ ఆడపిల్లలైనా కోరుకుంటారు. అమాస ఎప్పుడద్దమే అలిగిపోదు అవ్వగారిల్లుకు, ఉన్నవా ఎప్పుడద్దమే పూదిద్దు తల్లి గారి కూడా పంటరే బిడ్డలాలో. మీ అవ్వ చంద్రవ్వ ఉంటుంది బిడ్డువా, మీ తమ్ముడు సీనన్న మీకు లేడు, మీ బాపు రాజయ్య మీకు కాకుండా పోతున్నాడా. నా పెద్ద బిడ్డ విజయవ్వ, నా చిన్న బిడ్డ సులోచనవ్వ, ఇక పోతున్న బిడ్డలలో ఇక పండుగల పపముల, ఇక మీ అవ్వను మరవాకుండ్రే,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి
ఏమో తెలియదు మీ అవ్వ చంద్రవ్వ పైలమే బిడ్డలు. నా మనవాడ కీరానన్నా, నా మనవరాల పద్మవ్వ,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
నా మనవడ రాజు, మనవరాల రేణుక, మనవడ జగను, మనవరాల శిరీష, మనవడ నీలు, మనవరాల వైష్ణవి, నా మనవడ సుమను, మనవరాల శాలిని, నేను పోతున్న మనవలాల. ఇక నా బిడ్డ కొడుకులని,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
నా బిడ్డ బిడ్డలని, నా ముని మనవాలని నేను సంబూర పడ్డా కాదు, నేను సంతోషపడ్డా కాదు.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి
మనవరాల సిరి చందన నందిని అక్షిత మనస్విని మానసిపోతున్న మనవరాళ్ళు. ఇక మనవాడారి హన్సు,
సిరిమల్లె జాజి
మనవాడ నై క్రిషు, ఇలా పోతున్నా మనవాళ్ళ
మరమల్లె జాజి తిరుమల్లే జాజి
తాత తాత అంటానేమో మీరు పిలిచిన్నా లేసి రాను గా అమ్మమ్మ ఇల్లు అని ఇక నా ఇంటికి మీరు వస్తే ఇక మీ తాత లేడు అని రాజయ్య లేడు అని ఇక నన్నాది ఎత్తర కొడుక ఇక నన్నాది వేసిన వీధు ఇక నేనన్నా లేసి రాను ఇక దుఃఖము లేని ఇంట ఇక దుఃఖమంట పెడతా ఉన్నా పండు లేని ఇంట
మరమల్లే జాజి తిరుమల్లే జాజి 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 మరమల్లే జాజి తిరుమల్లే జాజి
పండుగంట పెడతా ఉన్నా ఇక రేపు తెల్లారితే
మరమల్లే జాజి తిరుమల్లే జాజి
రేపు తెల్లవారితే ఎవరిల్లల్ల గాళ్ళు ఓతులు నన్ను వలాది అయ్యోరు. నా భార్య చందురవ్వా
తిరుమల్లే జాజి మరమల్లే జాజి
నీడు వాసి బావా నీ జోడు వాసి బావా
తిరుమల్లే జాజి
చిన్ననాడు మన జెండు చిలకల్ల జెండు నాడు మన జెండు అద్దముల నీడనే చందురవ్వా. భార్య చందురవ్వా మనకొక్క కొడుకు శ్రీనివాసే. కొడుకును కనుకున్న సంబరం లేదు, కొడుకును కనుకున్న సంతోషం లేదు. మన కళ్ళ ముంగడ మన కొడుకును దాచుకున్నవే. కొడుకును కలవబోతున్న చందురవ్వా మన కొడుకు సీనుగాసును కలవబోతున్నా. నేనచ్చే దొంగ కాదు, నేనచ్చే దారి కాదు చందురవ్వా. ఈగ ఏడి రాజయ్యా రామ రామ,
రాజయ్య ఓ రామ రామ
ఏడి శ్రీనివాసు రామ రామ,
ఏడియ శ్రీనివాసు ఓ రామ రామ
శివ శివన్నాడా రామ రామ,
శివ శివనన్నారా ఓ రామ రామ
ఇక కొంచెం బలగమలా రామ రామ,
కొంచెం బలగమలా ఓ రామ రామ
ఓరి కాట కలిసిపాయే రామ రామ.
కాట కలిసిపాయే ఓ రామ రామ.
కాని కాని నాయన చనిపోయిన కొంచెము రాజయ్యకు సరిగమే ముట్టని మనున్న భార్య చంద్రవ్వ బిడ్డ విజయ బిడ్డ సులోచన అల్లుడు నరసయ్య గౌరయ్యకు మనవలు మనవరాళ్లకు కాలల్ల నీడల్ల కనబడిపోని కొంచెము రాజయ్య.
ఆ ఆ ఆ హాయ్ రామ.